రేట్ అంజీ టాటా. తొమ్మిది నాలుగు ఇరవై ఐదు బుధవారం, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు.
దడ ముప్పై కేజీ పది దడ ముప్పై
ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు కానీ బెట్టింగ్ ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి.
కేజీ పది దడ ముప్పై.
మనము సంసారాన్ని నిలబెట్టిన వాళ్ళమవుతాము. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు చెప్పు.
నా రెండు కేజీలు ముప్పై, దడం నలభై నా.
కేజీ పదహైదు, రెండు కేజీలు ముప్పై టమాటాలు. బీనీస్కాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చోలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు.
కేజీ పది దడ ముప్పై.
పద్మావతి, ఓ పద్మావతి, ఎట్లా పెట్టారు? నూటికి ఐదు కేజీలు ముందరవి, అవి నూటికి నాలుగు, నూటికి నాలుగు ఆ పైనవి. ఇవి వచ్చి కేజీ ఇరవై రూపాయలు, పైన వచ్చి కేజీ ఇరవై ఐదు రూపాయలు.
కేజీ పది టమాటాలు దడ ముప్పై.
ఉర్లగడ్డలు వచ్చి రెండు కేజీలు యాభై, కేజీ ఇరవై ఐదు రూపాయలు. రే ఫిరోజ్, వంకాయలు ధర చెప్పు బాయ్. వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు బెండకాయలు. కాకరకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు కాకరకాయలు. క్యాప్సికమ్ కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు.
పది రూపాయలు దడ ముప్పై.
బీట్రూట్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు.
టమాటాలు కేజీ పది దడ ముప్పై.
అంతేలే. తొమ్మిది నాలుగు ఇరవై ఐదు శుభ బుధవారం, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరిని బెట్టింగ్ ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఒక సంసారాన్ని నిలబెట్టిన వాళ్ళం అవుతాం మనము. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వాళ్ళు నేను కూడా ఉండాలని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless for all.
KG పది దడ ముప్పై. కేజీ పది దడ ముప్పై. పది రూపాయలు టమాటాలు కేజీ పది.